అనంతపురంలోని సెరికల్చర్ కార్యాలయ ప్రాంగణంలో ఏపీఐఐసికి సంబంధించి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ను మంత్రి Pyyavula Keshav శంకుస్థాపన చేశారు. దీనికి సంబంధించిన శిలాఫలకాన్ని మంత్రి ఆవిష్కరించారు. దీనిని నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్నామని, ఇందుకోసం పదహారు కోట్ల నిధులు మంజూరైనట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ Ambika Lakshminarayana, అర్బన్ ఎమ్మెల్యే Daggupati Venkata Prasad, అలాగే కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు.
ఏర్పాట్లకు గాను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే ముఖ్యమంత్రి గారు సమావేశం చేసి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఏ రకమైన ఏర్పాట్లు చేయాలి అనేటువంటిది. సో దాని మీద క్షేత్రస్థాయిలో ఇప్పటికే మంత్రులు చేరుకున్నారు. మేము కూడా ఆ సమావేశానికి పోయి ఆ పర్యటనని పూర్తి చేసుకుని ఆ సంపూర్ణ సహకారాన్ని ట్రస్ట్కి, ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లకి ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. వాళ్లతో కూర్చుని కూడా జిల్లా యంత్రాంగాన్ని, వాళ్ళు చేస్తున్నటువంటి ట్రస్ట్ చేస్తున్న కార్యక్రమాల్ని అనుసంధానం చేసి గ్రాండ్గా జరిగేలాగా ఏర్పాటు చేయడానికి మా సహకారాన్ని మేము అందిస్తాం. పరిశ్రమలు పెట్టుబడులు వస్తే ట్యాక్సులు వస్తాయి, రాష్ట్రం బలోపేతం అవుతుంది. దానికన్నా మించి ఉద్యోగాలు మనకు అవసరం అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తాం. నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేక పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్డీఏ సహకారంతో పూర్తి ఎనర్జీని, ఎఫర్ట్ని దీని మీద పెడుతూ పరిశ్రమల్ని తీసుకురావాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు, మేమందరం కూడా పనిచేసేది ఉద్యోగాలు కావాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. ఒక ఉద్యోగాన్ని ఒక కుటుంబానికి ఇవ్వగలిగితే ఆ కుటుంబం తరాలు మారిపోతుంది. ఆ లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా రాష్ట్రం పట్ల భయాందోళనకు గురి చేశారో ఆ భయాందోళనలన్నీ తొలగిపోయి ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ గూగుల్ సంస్థ విశాఖపట్నంలో వచ్చిందంటే అది ఈ రాష్ట్ర దశను దిశను మార్చేటువంటి మరొక ప్రక్రియ. ఆ రోజు సైబర్ సిటీ అనే విత్తనం ఎట్లయితే లక్షలాది మంది పిల్లలకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించిందో, Google data cum artificial intelligence centre ఏదైతే విశాఖలో వస్తుందో అదొక విత్తనం. అది పెరిగి మరో మూడు తరాల పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తుంది. దయచేసి మీకు ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లల పట్ల ప్రేమాభిమానాలు ఉంటే సహకరించండి, లేదంటే మౌనంగా ఉండండి. కానీ విమర్శలు చేసి భయపెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు. దేశంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం అటు రైతులకి ఇటు యువకులకి నమ్మకాన్ని ఇవ్వడానికి, వారి భవిష్యత్తును తీర్చిదిద్దడానికే పనిచేస్తాం. ప్రపంచవ్యాప్తంగా దాదాపు యాభై ఐదు దేశాలకు సంబంధించినటువంటి వ్యాపార మంత్రిత్వ శాఖలు ప్రతినిధి బృందాలతో రావడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటి దగ్గర నుంచి కూడా వ్యాపార దిగ్గజాలు రేపు రావడం జరుగుతూ ఉంది. వీళ్ళందరూ వచ్చి తాము ఏం చేయాలనుకుంటున్నాము అనేటువంటివి వాటిల్లో సీరియస్నెస్ ఉన్న వాటిని మాత్రమే ఇవాళ చేసుకుంటూ ఉండడం జరిగింది.